పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తనే డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో 14వ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు 30వ తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం, ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు, అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. వృషభ రాశి వారికి మే నెల ఫలితాలు అంటే మే నెల వైశాఖ మాస ఫలితాలు అని చెప్పుకుందాం. ఎందుకంటే శాస్త్రంలో వైశాఖ మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు మాసాధిపతులు, ప్రతి నక్షత్రానికి మాసాధిపతులు వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి మనకు మే నెల వైశాఖ మాసము రెండు దాదాపు ఒకటిగానే ఉంటాయి. ఎందుకంటే వైశాఖ మాసం అనేది ఏప్రిల్ 28 మొదలుపెట్టి మే నెల 27 తేదీ వరకు ఉంటుంది. అంటే దాదాపు మే నెలంతా ఉన్నట్లే. ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది. కుజ, గురు, శుక్ర, శని, రాహువులు శుభులు అవుతారు. రవి బుధులు అర్ధశుభులు. కాబట్టి వీళ్ళకి ఇంతమంది శుభులుగా ఉండడం వల్ల తలచినట్టుగా జరుగుతుంది. నక్కతోక తక్కారు అంటుంటారు. కాబట్టి అంతా శుభమే వీళ్ళకి. అక్కడక్కడ చిన్న చిన్న కొన్ని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు మాత్రమే కొంచెం తేడా, కానీ మొత్తం మీద వీళ్ళకి చాలా బాగా ఉంటుంది ఈ నెల. వివాహాది శుభకార్యాలన్నీ కూడా అనుకోని విధంగా నిర్ణయం అవుతూ ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది.
కార్యాలన్నీ కూడా తలిచినట్లే జరుగుతూ ఉంటాయి. మంచి కార్యాలను వీళ్ళు ఇప్పుడు మొదలు పెట్టడం చాలా ముఖ్యము, అవసరము కూడా. అప్పులు, రుణబాధలు తగ్గుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే వీళ్ళు ఆదాయ వనరులు ఎట్లా పెంచుకోవాలనేటువంటి దాన్ని బాగా నిర్ణయాత్మకంగా నిర్ణయించుకొని తప్పకుండా చేయాల్సి వస్తుంది. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కోర్టులో ఏదైనా ఉన్నట్టయితే కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కొన్ని వాయిదాలు పడి కూడా అనుకూలంగా మారుతాయి, అందుకే వాయిదాలు పడతాయి కూడా. ఆ తర్వాత ఉద్యోగస్తులకు బదిలీలు అనుకున్న చోటికి జరుగుతుంటుంది. మొదట బాధపడుతున్న తర్వాత వాళ్ళకి పోయిన చోట్ల చాలా బాగా ఉంటుంది. వీళ్ళ మాటకారితనము, మంచితనము ఇవన్నీ కూడా వీళ్ళకు మంచి శుభఫలితాలను ఇస్తాయి. అంటే పలుకు కూడా బాగా ఉంటుంది ఈ సమయంలో. వీళ్ళు అక్కడక్కడ మధ్యవర్తిత్వాలు కూడా చేయాల్సి వస్తుంటుంది. మంచి గౌరవాన్ని కూడా పొందుతారు. ఈ నెల కూడా అంతా కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నది. ఈ నెలలోనే రవి మేషరాశిలో ఉండి వృషభ రాశికి మారుతారు. అట్లాగే గురువు వృషభం మిథునాల్లో ఉంటారు, 15వ తారీఖు నాడు మారుతారు. అలాగే రాహుకేతువులు కూడా మారుతారు 19వ తారీఖు నాడు. ఈ సంవత్సరం ఈ నెలలో శుక్రుడు చాలా మంచి ఫలితాలు ఉచ్చస్థాయిలో ఉండి ఇస్తారు. ఉచ్చస్థితిలో ఉన్నారు కాబట్టి వారు ఇస్తారు. శని లాభస్థానంలో ఉండడం వల్ల చాలా అనుకూలం కలుగుతుంది. మాసాధిపతులుగా తీసుకున్నట్టయితే కృత్తికా నక్షత్రం వాళ్ళకి కుజుడు మాసాధిపతి, రోహిణి నక్షత్రం వాళ్ళకి బుధుడు మాసాధిపతి, మృగశిర నక్షత్రం వాళ్ళకి గురువు మాసాధిపతి అవుతాడు. ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు చాలా బాగా ఉంటుంది. అంగారకుడికి దుర్గకు అని పూజ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. రోహిణి వాళ్ళకి విష్ణు దేవాలయాన్ని, విష్ణు పూజలు, విష్ణు క్షేత్ర సందర్శనాలు బాగుంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకు ఈ క్షేత్ర దర్శనం, ఆ తర్వాత ఇష్టదేవత స్తుతి చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి మే నెలలో 15, 16, 17 తేదీల్లో చంద్రాష్టమం జరుగుతుంది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువ అవ్వచ్చు. దానివల్ల కొంత ఓర్పు కానీ వహించినట్టయితే వీళ్లకు బాగుంటుంది. సో ఈ నెలలో వృషభ రాశి వాళ్ళు కోరుకున్నది కోరుకున్నట్టుగా చేస్తూ మనోవాంఛలన్నీ సిద్ధించుకుంటూ చేస్తారని కలుగుతుందని భావిస్తూ స్వస్తి.